అనేది ఉన్నింది. అంటే నేను పలానా తక్కువ కులంలో పుట్టాను, మాది అంటరాని కులము, నేను పలానా ఆయన కుమారుణ్ణి, ఇట్లా మనల్ని మనం తక్కువ చేసుకునేటువంటిది స్థితి మనకి మొదట ఉన్నింది. అది మనకి పోగొట్టడానికే ఇప్పుడు ఆమె 7 రకాల గురువులు చెప్పింది. ఆ విధంగా మనము ఈ యొక్క పరంపరలో ముందుకు రావాలంటే అందరికీ ఒక్కసారిగా పరిపూర్ణ గురువు దొరకడు. కాబట్టి ఇప్పుడు ఈయన బ్రహ్మం గారు చెప్పినా, వేమన చెప్పినా, ఇంకొకరు ఇంకొకరు ఎవరు చెప్పినా కూడా నిన్ను తెలుసుకోమని చెప్తాడు. ఇప్పుడు అభయానంద స్వామి వాళ్ళ గురువు గారు అనుభవానంద స్వామి ఏం చెప్పారు? నిన్ను తెలుసుకున్నా అన్ని తెలుసును, నిన్ను గనక ఎన్నెన్నో కన్న వ్యర్థము అన్నాడు. అంటే మనం ఇంతకుముందు అంతా ఏమనుకుంటున్నాము? నేను దేవుణ్ణి చూడాలి, నేను ఆ దేవుడి యొక్క వరాలు పొందాలి, ఆ దేవుణ్ణి దర్శించుకొని నా యొక్క కోరికలు చెప్పుకోవడం, లేదంటే ఆ దేవుడు కనిపించినప్పుడు ఆ మోక్షాన్ని ఏదో నేను ప్రసాదించమని చెప్పి అడగడానికో ఆ దేవుడి గురించి మనం తప్పిస్తా ఉన్నాం. దీనికి కృష్ణ ప్రభువులు వారు ఏం చెప్పారు? రే, దేవుణ్ణి చూడాలనుకుంటున్నావు, దేవుణ్ణి చూడాలనుకునే ముందు నిన్నెవరో నువ్వు చూసుకోమని ఆయన చెప్పాడు. కృష్ణ ప్రభువులు గారు కూడా చెప్పాడు, దేవుణ్ణి నిన్ను ఎరుగవు, నీవు ఇప్పటికెట్టి వారు నే తెలిపేదా, నీకు ఆ వెర్రి బోధలు ఎందుకని. ఇట్లా ఎవరు చెప్పినా, శివరామ దీక్షితులు చెప్పినా, భాగవత కృష్ణ ప్రభువులు చెప్పినా, బ్రహ్మంగారు చెప్పినా, వీళ్ళందరూ ఏం చెప్పారు? నువ్వెవరో తెలుసుకోమని చెప్పారు. దీనికి మనకి బ్రహ్మంగారు తల్లి కడుపులోకి ఎట్లా వచ్చావు, తల్లి కడుపులో నుంచి ఏ ఏ మాసంలో ఏ ఏ అవయవాలు కలిగినాయి, తర్వాత నువ్వు ఎట్లా ఈ భూమి మీదకి వచ్చావు, ఈ విధంగా మన వ్యవహారం ఏ విధంగా జరిగింది అని మనకి ఈ యొక్క సృష్టి విధానం అంతా కూడా చెప్పారు. ఈ విధంగా ఎవరు చెప్పినా కూడా మన యొక్క నేనంటే ఏంది అనేటువంటి విషయాన్ని మనకి చెప్పుకుంటూ వచ్చారు. ఇదే విషయాన్ని అవధూత స్వామి కందార్థాల్లో కూడా నేనన సర్వము సాక్షియు, నేనన ప్రజ్ఞాన బ్రహ్మనే బ్రహ్మస్మిన్, నేనన తత్వమసియును, నేనన అయమాత్మ బ్రహ్మ, నేనే ఓంకారం, లక్ష్యార్థము నేనే అహంకారం, నేనే కూటములును నేనే కూటస్థుడా, నేనే గురు శిష్యులు నేనే పీఠాపాఠం, నేనే ఓంకారం, గురు శిష్యులు నేనే అహంకారం అనేది ఇట్లా ఎవరు చెప్పినా నేను ఆత్మగా ఉన్నాను, ఈ ఆత్మే ప్రత్యేగాత్మ, ఈ ప్రత్యేగాత్మే పరమాత్మ అని అందరూ కూడా చెబుతూ వచ్చారు. అట్లా కాబట్టి ఇప్పుడు మనము దీన్ని బ్రహ్మంగారి బోధ మన బోధ కాదని, మరి ఇంకొకరు చెప్పింది మన బోధ కాదనేది కాదు. మనం ఆ
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.